పాలకుర్తి మండల కేంద్రంలో ఆర్యవైశ్య కులస్తుల ఆరాధ్య దైవం, కొలిచిన వారికి కొంగు బంగారంలా వరాలిచ్చే కల్పవల్లి కరుణాల తల్లి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి వేడుకలు గుడివాడ చౌరస్తాలోని అతి పురాతనమైన ప్రాచీనమైన పుణ్యక్షేత్రమైన పంచగుళ్ళ ప్రాంగణంలో ఆర్యవైశ్య కులస్తుల ఆధ్వర్యంలో ప్రముఖ వేద పండితుల గంగు రఘుశర్మ మంత్రోచ్చరణల మధ్య మేళతాళాలు, డప్పు చప్పుళ్లతో, మహిళల కోలాటాలతో ఆర్యవైశ్య ఆడపడుచులు అమ్మవారికి ప్రత్యేక అలంకరణ నిర్వహించి పూజలు, అభిషేకాలు, ఒడియ బియ్యం, పసుపు కుంకుమలతో, చీర సారలతో అత్యంత వైభవంగా భజనాలతో, అమృతమైన గానామృతాలతో అత్యంత వైభవంగా నిర్వహించి అమ్మవారికి ప్రత్యేక మొక్కులు మొక్కుకొని మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య కులస్తులు, ఆడపడుచులు, పిల్లలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరు రావాలి బిడ్డ. వాసవి మాతాకి జై! వాసవి మాతాకి జై! వాసవి మాతాకి ఇక అందరు స్టార్ట్ చేయండి. మాతా సత్యప్రియ జగతికి మూలం నీవమ్మ, కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం. మల్లె పువ్వులు తెచ్చితిమి, మనసును నీకే ఇచ్చితిమి, నీ పారాయణం చేసితిమి, పద్మరేకుల కాంతులతో పసిడి వెన్నెల కాంతులతో. జ్ఞాన జ్యోతిని నింపితివి.